అమెరికాలో దుండగుడు జరిపిన కాల్పుల్లో తెలుగు యువకుడు మృతి చెందాడన్న వార్త ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాల్లో కలవరం సృష్టించింది. మృతుణ్ణి ఏపీలోని బాపట్ల జిల్లాకు చెందిన 32 ఏళ్ల దాసరి గోపికృష్ణగా గుర్తించారు. జీవనోపాధి కోసం 8 నెలల క్రితం america వెళ్లిన అతను టెక్సాస్ రాష్ట్రంలోని డాలస్ లో ఒక సూపర్ మార్కెట్ లో పనిచేస్తున్నాడు. శనివారం మధ్యాహ్నం గోపీకృష్ణ కౌంటర్లో ఉండగా ఓ దుండగుడు కేవలం ఓ వస్తువు కోసం నేరుగా వచ్చి తుపాకీతో అతడిపై కాల్పులు జరిపాడు. తీవ్ర గాయాలతో గోపీకృష్ణ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. గోపీకృష్ణను ఆసుపత్రికి తరలించగా అక్కడ చికిత్స పొందుతూ చనిపోయారు. మరో ఘటనలో కాలిఫోర్నియాలోని ఓక్లాండ్ లో జరిగిన జునిటిన్ వేడుకల సందర్భంగా కాల్పులు జరిగాయి. ఈ ఘటనలో కనీసం 15 మంది ప్రాణాలు కోల్పోయారు. ఓక్లాండ్ లోని లేక్ మెరిట్ వద్ద జరిగిన జునిటిన్ వేడుకకు 5,000 మందికి పైగా హాజరయ్యారు. అప్పటి వరకు ప్రశాంతంగా సాగుతున్న కార్యక్రమంలో ఒక్కసారిగా హింస చెలరేగింది. గతంలో అమెరికాలోని లెవిస్టన్, మైనే ప్రాంతాల్లో దుండగులు జరిపిన కాల్పుల్లో 22 మంది మృత్యువాత పడగా 60కి పైగా జనం గాయపడ్డారు. అమెరికాలోని లెవిస్టన్ నగరంలో ఓ వ్యక్తి విచక్షణారహితంగా కాల్పులకు తెగబడ్డం సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ఆ వ్యక్తి దొరికినా లాభం లేదు. సహజంగానే అంత విధ్వంసం సృష్టించిన వాడు చావుకు తెగించే ఈ దారుణానికి తెగబడ్డాడు. పోలీసుల ఎన్కౌంటర్లో చనిపోయాడు. వారం రోజుల ఘటన గురించి చర్చ జరిగింది. ఆ తర్వాత అంతా మర్చిపోయారు. ఇలా వరుస కాల్పుల ఘటనలు america వ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. ప్రపంచానికి సుద్దులు చెప్పే america తన దేశంలో జరుగుతున్న నరమేధాన్ని అడ్డుకోలేకపోతుంది. అమెరికాలో కాల్పుల ఘటనలు సర్వసాధారణంగా మారాయి. మరోవైపు ప్రపంచాన్ని కుదిపేస్తున్న 2 యుద్ధాలతో పాటు అమెరికాలోనూ యుద్ధం జరుగుతుందంటున్నారు విశ్లేషకులు. నానాటికి పెరుగుతున్న గన్ కల్చర్ గురించి america పెద్దగా పట్టించుకున్న పాపాన పోవడం లేదంటే అతిశయోక్తి కాదు. గుర్తు తెలియని వ్యక్తులు తమ చేతిలోని ఆయుధాలతో విచ్చలవిడిగా కాల్పులు జరపడం, పోలీస్ ఎన్కౌంటర్లో వారు హతమవడం సర్వసాధారణమైపోయింది. అమెరికాలోని ఎక్కడ కాల్పుల ఘటన జరిగినా ఇదే తతంగం కొనసాగుతుంది. అమెరికాలో ఉధృతమైన కాల్పులు ఇప్పట్లో ఆగేలా కనిపించడం లేదు. దేశంలో రోజు రోజుకు గన్ కల్చర్ పెరిగిపోతుంది. ఓ అంచనా మేరకు అమెరికాలో రోజుకు 53 మంది గన్ ఫైరింగ్ లో బలవుతున్నారు. వ్యవస్థ ఎంత బలంగా ఉన్నా ఆయుధ కంపెనీలు లాబీయింగ్ కూడా గన్ కల్చర్ అధికమవడానికి కారణమని అంటున్నారు విశ్లేషకులు. అమెరికాలో గన్ కల్చర్ విస్తరించడానికి మరో ప్రధాన కారణం అక్కడ జాతీయ రైఫిల్ అసోసియేషన్ అత్యంత బలంగా ఉండడమే. ఈ అసోసియేషన్ లాబీయింగ్ తో కాంగ్రెస్ సభ్యులను ప్రభావితం చేస్తూ కఠిన నిబంధనలు రూపొందించకుండా జాగ్రత్త పడుతుంది. దాంతో వారి అమ్మకాలు స్థిరంగా కొనసాగుతున్నాయి. అగ్రరాజ్యంలో జరిగే హత్యల్లో 79% చావులు గన్లు ఉపయోగించడం వల్లే జరుగుతున్నాయి. ఈ సంస్కృతి అమెరికాలో ఈ ఏడాదో గత సంవత్సరమో లేదంటే ఈ 10 ఏళ్ల కాలంలోనో పెరగలేదు. 5 దశాబ్దాలుగా అమెరికాలో గన్ కల్చర్ అదుపు తప్పింది. చిన్నపిల్లలు బొమ్మ తుపాకీలు కొనుక్కున్నంత తేలిగ్గా అక్కడ గన్నులు దొరుకుతాయి.
అభివృద్ధి చెందిన దేశం అంటే ప్రతి ఒక్కరి చేతిలో ఆయుధం ఉండడం అన్న భావన అక్కడ పాలకుల మాటల్లో కనిపిస్తుంది. గన్ ఉండడం స్టేటస్ సింబల్ గా భావించే మనస్తత్వం ఆ దేశ ప్రజల్లో కనిపిస్తుంది. వీటన్నిటినీ ఫలితంగానే దేశంలో ప్రతిరోజు ఎక్కడో చోట విచ్చలవిడి కాల్పులు జరుగుతున్నాయి. america నేరాలకు ఆయుధాలే అసలు కారణమని 50 ఏళ్ల క్రితం అప్పటి అధ్యక్షుడు లిండన్ బైనస్ జాన్సన్ ప్రకటించారు. గన్ ఉండడం సహజ సిద్ధ పరిణామం అన్నట్లుగానే అక్కడి సంస్కృతి ఉంటుంది. ఈ భయంకర పరిణామాలకు ఆ సంస్కృతి కారణమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అప్పట్లోనే ఆ దేశంలో ప్రజల దగ్గర 9 కోట్ల ఆయుధాలున్నాయి. ఈ 50 ఏళ్ల కాలంలో వాటి సంఖ్య ఊహించని స్థాయిలో పెరిగింది. అదే సమయంలో ఆ తుపాకులు బలి కోరుతున్న ప్రాణాల సంఖ్య కూడా బాగా పెరిగింది. కాల్పుల్లో ప్రజలు మరణించడం అక్కడ సర్వసాధారణంగా జరిగిపోతుంది. 1968 నుంచి 2017 మధ్య తుపాకీ విష సంస్కృతికి 15 లక్షల మంది అమాయకులు చనిపోయారు. 1775లో america స్వాతంత్రం పొందినప్పటి నుంచి ఇప్పటిదాకా అనేక యుద్ధాల్లో మరణించిన america సైనికుల సంఖ్య కంటే గన్ కల్చర్ బలి తీసుకున్న సాధారణ ప్రజల సంఖ్య ఎక్కువ. దీన్ని బట్టే ఆయుధానికి అమెరికన్ల జీవితాల్లో ఎంత ప్రాధాన్యం ఉందో అర్థం చేసుకోవచ్చు. 2020లో అయితే ఎన్నడూ లేని విధంగా తుపాకులు హత్యలు, ఆత్మహత్యల రూపంలో 45,000 మంది అమెరికన్లు ఉసురు తీశాయి. 2018 నాటికి america లో 39 కోట్ల ఆయుధాలున్నాయి. గడిచిన దశాబ్ద కాలంలో ఆయుధాల సంఖ్య మరింత పెరిగింది. 2011 నాటికి ప్రతి 100 మంది దగ్గర 88 ఆయుధాలుంటే ఇప్పుడు ప్రతి 100 మంది దగ్గర 120 ఆయుధాలున్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ప్రస్తుతం 1,10,00,000 మంది america ప్రజల దగ్గర ఆయుధాలున్నాయి. 50 ఏళ్ల క్రితమే ఆందోళనకర సమస్యగా ఉన్న గన్ కల్చర్ ను america ఇప్పటికీ పరిష్కరించలేకపోతుంది. మెజార్టీ ప్రజలు తమ రక్షణ కోసం సొంతంగా ఆయుధం ఉండాలని కోరుకోవడమే అందుకు కారణమని అంటున్నారు విశ్లేషకులు. తుపాకీ లేనిదే భద్రత ఉండదని ఆ దేశ ప్రజలు గాఢంగా అనుకుంటున్నారు. గన్ కల్చర్ తో ఇంత విధ్వంసం జరుగుతుందని తెలిసినా ప్రజలు ఆయుధాన్ని దగ్గర ఉంచుకోవాలన్న ఆలోచన మానుకోవడం లేదు. తుపాకీ సంస్కృతి విషయంలో కఠిన నిబంధనలు ఉండాలని 52% ప్రజలు కోరుకుంటుండగా 35% ప్రజలు ప్రస్తుత పరిస్థితే కొనసాగాలని కోరుకుంటున్నారు. డెమోక్రాట్లు 91% కఠిన నిబంధనలు ఉండాలంటున్నారు. అయితే ఆయుధాలకు మద్దతిస్తున్న రిపబ్లికన్ల సంఖ్య 24%గానే ఉంది. ఫలితంగా ఎలాంటి చట్టాలు రూపొందించుకోవడం లేదు. ఇంత నీచ సంస్కృతి మరే దేశంలోనూ లేదని అధ్యక్షుడు జో బైడెన్ ఆవేదన వ్యక్తం చేశారు. గన్ కల్చర్ తో తాను విసిగిపోయానని, ఇప్పటికైనా మనం స్పందించాలని america అధ్యక్షుడు నిస్సహాయంగా అర్థించడం గమనిస్తే పార్టీలకు అతీతంగా america పై తుపాకీ ఎలా పట్టు సాధించిందో అర్థం చేసుకోవచ్చు. ప్రపంచంలోనే అత్యధికంగా తుపాకులు ఉపయోగించే దేశాల్లో america మొదటి స్థానంలో నిలిచినట్టుగా సర్వే వర్గాలు వెల్లడించాయి. పైకి ప్రపంచపు పెద్దనగా వ్యవహరించే america పైకి పెద్దతనమైతే చేసేది కర్ర పెత్తనంగా చెప్పుకోవచ్చు. తన కొంపను పట్టించుకొని జో బైడెన్ లాంటి పెద్ద మనిషి విదేశాలకు సుద్దులు చెప్పడానికి బయలుదేరి వస్తుంటారు. ఇలాంటి వారు మనకు సమాజంలో కనిపిస్తూనే ఉంటారు. ఇతరుల ఇళ్లలో ఏం జరుగుతుందో అనేది తెలుసుకోవడానికి చూపించే ఆసక్తిని తమ ఇంటిని తీర్చిదిద్దుదాం అనుకుందాం అనే విషయంలో మాత్రం చూపించరు. america తీరు కూడా అలాగే ఉంది.
దీనంతటికీ కారణం అక్కడ ఆయుధ కంపెనీల్లో తయారైన ఆయుధాలు పేరుకుపోవడమే. వాటిని ఎలాగోలా అమ్ముకోవాలి. అందుకే ఏ రెండు దేశాల మధ్యనో యుద్ధం జరిగేలా ఫిట్టింగ్లు పెడుతుంది. అక్కడ రగులుకున్న విధ్వంసం తగ్గకుండా ఆయుధాలు, నిధులు సరఫరా చేస్తుంటుంది. తన దేశంలో రోజు రోజుకు పెరిగిపోతున్న జాత్యహంకారం, గన్ కల్చర్, హత్యలు, లైంగిక దోపిడీల గురించి మాట్లాడనే అమెరికా మన దేశంలో మత సామరస్యం, ప్రజాస్వామ్యం గురించి నీతులు చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇతర దేశాల్లో ఏదో జరిగిపోతుంది అంటూ కోడై కూయడం, ఆ దేశాల మీద పెత్తనం కోసం ప్రయత్నం చేయడం సో కాల్డ్ అగ్రరాజ్యానికి షరా మామూలైపోయింది.